బిగ్ బాస్ సెవెన్లో ఎలిమినేట్ అయి వెళ్ళిపోయిన Gautam Krishna Bigg Boss ఎయిట్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రీఎంట్రీ ఇవ్వటం అనేది అయితే జరిగింది. ఇక నిన్నటి నామినేషన్ ఎపిసోడ్లో అయితే Gautam Krishna విష్ణుప్రియని అలాగే యష్మిని నామినేట్ చేశాడు. అంతకంటే ముందు తాను రాగానే ముందు హౌస్లో ఉన్న వాళ్ళకి ఒక విషయం చెప్పాడు. ఈరోజు నేను నామినేషన్ అనేది చేస్తున్నాను, ఇక్కడికి వచ్చిన కంటెండర్గా నేనైతే నామినేటింగ్ అనేది చేయట్లేను, బయట ఆడియన్స్ ప్రకారం నేను నామినేటింగ్ చేస్తున్నాను, ఒక ఆడియన్స్ లాగా నేను నామినేషన్ అనేది చేస్తున్నాను మిమ్మల్ని అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాదు హౌస్లో ఉన్న వాళ్ళు కూడా ఒక విషయం చెప్పాడు. నేను ఒక విషయం చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మీరు ఇక్కడ ఆడే ప్రతి ఆట, మాట్లాడే ప్రతి మాట, మీరు చేసే ప్రతి పని, అందరూ చేసే పనులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ బయట ఆడియన్స్ చూస్తున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారు ఏంటనేది ప్రతి ఒక్కటి టెలికాస్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఆచి చూచి మాట్లాడాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏ మాటలు జారుతున్నారు అన్న విషయాలని ఆడియన్స్ చూసి మిమ్మల్ని జడ్జిమెంట్ చేసి మీకు ఓట్లు అనేవి వేయటం జరుగుతుంది. ఈ బిగ్ బాస్ హౌస్ అనేది చాలా ప్రత్యేకమైనది. మీ లైఫ్ని మీరు కెరీర్లో పైకి వెళ్ళడానికి ఉపయోగించుకోవాలి తప్ప మీరు మాట్లాడే మాటల వల్ల మీరు బ్యాడ్ అయిపోవద్దు అని చెప్పేసి చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇక తన నామినేషన్ వచ్చేసి విష్ణుప్రియని. విష్ణుప్రియని ఏమని చెప్పాడు అని అంటే, ముందుగా విష్ణుప్రియ నీకు మా అమ్మ తరపున ఒక మాట చెప్తున్నాను, మా అమ్మ చెప్పమన్నది నీకు అని చెప్పేసి స్టార్ట్ చేశాడు. అది ఏంటి అని అంటే, బిగ్ బాస్ హౌస్లో నీ మాటలు అనేవి చాలా వల్గర్గా వెళ్తున్నాయి, ఒక్కొక్కసారి నువ్వు మాటలు వదిలేస్తున్నావు, ఆ మాటలను చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటారు ఏంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి. కాబట్టి బిగ్ బాస్ హౌస్లో మీరు మాట్లాడే ప్రతి మాట బయట ఆడియన్స్ అందరూ చూస్తూ ఉంటారు. ప్రతి ఇండియాలోనే కాదు అన్ని దేశాల్లో కూడా ఇది చూస్తుంటారు. మన తెలుగు ఆడియన్స్ అందరూ ఉన్నారు. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట ఏదైతే ఉందో అది బయటికి వల్గర్గా వెళ్ళకూడదు, ఆచి చూసి మాట్లాడాలి. ఏంట్రా ఆడవాళ్ళైనా వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు ఏంట్రా అని చెప్పేసి బయట వాళ్ళు అనుకోకూడదు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంతేకాదు నువ్వు గేమ్స్ ఏవైనా సరే సీరియస్గా తీసుకోవట్లేదు, ఇంప్లేస్ అయిపోతున్నావు, నీకు నచ్చిందే చేస్తున్నావు, నువ్వు ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. దానికి విష్ణుప్రియ కూడా ఆర్గ్యుమెంట్ అనేది చేయటం జరిగింది. లేదు, నేను సీరియస్నెస్ నా జీవితంలో దేన్ని నేను సీరియస్నెస్గా తీసుకోను, నేను ఇలాగే ఉంటాను, బయట ఎలాగే ఉన్నాను, హౌస్లో కూడా ఇలాగే ఉన్నాను నేను అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. నేను ఎవరికి ఇంప్లేస్ అవ్వట్లేదు, నేను గేమ్ అనేవి చాలా చక్కగానే ఆడుతున్నాను, నాకు తెలుసు అని చెప్పేసి అని అనటం జరిగింది. ఆల్రెడీ నేను ఒక రెండు మాటలు జారుంటాను, అది చెప్పిన దగ్గర నుంచి నేనేమి అంతగా మాట్లాడ అంటుంది విష్ణుప్రియ. ఇక నెక్స్ట్ యష్మికి వచ్చేసి మెయిన్గా వచ్చేసి రెండు పాయింట్లు చెప్తాడు. ఒకటి ఏంటి అని అంటే రివెంజ్ నామినేషన్. నువ్వుకి ఎవరైనా నామినేషన్ చేశారంటే వాళ్ళని నువ్వు తిరిగి రివెంజ్ నామినేషన్ చేస్తున్నావు, ఇంకోటి వచ్చేసి రెండో పాయింట్ వచ్చేసి టార్గెట్ చేస్తున్నావు ఎక్కువ అని చెప్పేసి చెప్తాడు. నువ్వు మణికంఠ విషయంలో చేసేది బయట ఎలా పోర్ట్రేట్ అవుతుందంటే నువ్వు తనని కావాలనే టార్గెట్ చేస్తున్నావు అని చెప్పేసి అవుతుంది. తను నీకు నామినేషన్ వేస్తే నువ్వు నాకు వేసావు కదా, నేను ప్రతి వారం నీకు నామినేషన్ అనేది వేస్తాను రా అని చెప్పేసి తనను టార్గెట్ చేసినట్టు, తను ఏ పని చేస్తున్నా తను ఎమోషనల్గా అయినా ఏదైనా సరే నీకు తనని టార్గెట్ చేసి తనని నామినేషన్లో పెడుతున్నట్టే మాకు అనిపిస్తుంది. అంతేకాదు నువ్వు మణికంఠ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నట్టయితే మాకు అనిపిస్తుంది. నువ్వు తనని తనని చాలా చిల్లీగా తీసుకొని తనని లెక్క చేయకుండా మాట్లాడుతున్నట్టయితే మాకు అనిపిస్తుంది. నాకే కాదు బయట ఆడియన్స్కి కూడా అలాగే అనిపిస్తుంది. నువ్వు చేసేది ఏదైతే ఉందో అది రివెంజ్ నామినేషన్, అలాగే గర్జితో చేస్తున్నావు ఏదైనా సరే మణికంఠ విషయంలో అని చెప్పేసి తను చెప్పడం అయితే జరిగింది. అంతేకాదు బాధలో ఉన్న వ్యక్తిని తనను అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కరు ఎమోషన్లు ఒక్కొక్కలా ఉంటాయి. అలాంటి వాళ్ళని నువ్వు ఇలా గర్జిగా మాట్లాడే తనని తీసి పడేస్తున్నావు. అంతేకాదు రివెంజ్ నామినేషన్లోనే వేస్తున్నావు. నీకు నచ్చిన నీకు నచ్చిన వాళ్ళతో ఒక తీరుగా, నచ్చని వాళ్ళతో ఒక తీరుగా ఉంటున్నావు. ప్లస్ my మణికంఠతో నువ్వు ప్రవర్తించే తీరు అసలే నచ్చట్లేదు. బయట ఆడియన్స్కి ఎలా అనిపిస్తుంది అంటే నువ్వు తనను టార్గెట్ చేసావు అన్నట్టుగానే అనిపిస్తుంది. కాబట్టి నేను నిన్ను నామినేటింగ్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అంతేకాదు ఒక విషయం గుర్తుంచుకొని, నేను ఇప్పుడు ఏది చేసినా సరే ఆడియన్స్ ప్రకారమే నేను చేస్తున్నాను. ఒక ఆడియన్ లాగా నేను చూసి వచ్చాను మీ గేమ్ కాబట్టి మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నాను అని చెప్పేసి Gautam Krishna చెప్పడం జరిగింది. మరి ఈ Gautam Krishna చెప్పిన మాటలకు నెక్స్ట్ వీక్ నుంచి వీళ్ళు మారుతారా మరి?